కర్కాటక రాశి ఫలితాలు. మీ రోజువారీ కార్యక్రమాలన్నీ అనుకూలంగానే సాగుతాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగాలలో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా, కుటుంబ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. అనవసరపు పరిచయాలు పెరుగుతాయి. వాటి వల్ల ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగస్తులకు రుణదాతల నుండి ఒత్తిడి అధికమవుతుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగస్తులకు రెట్టింపు ధన లాభాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్, ఉన్నత పదవి లభిస్తుంది. వృత్తి ప్రశాంతంగా నడుస్తుంది. మానసిక సమస్యలు, ఊహించని ప్రమాదాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉంటే మంచిది. గృహ నిర్మాణ కార్మికులకు అవకాశాలు పెరుగుతాయి. పనులు కూడా పెరుగుతాయి. కుటుంబ సభ్యులు అందరూ కొంతవరకు ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఇతరుల సహాయ సహకారాలతో అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. కుటుంబ ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేనందున బంధుమిత్రుల సహాయ సహకారాలతో అనుకూలంగా మారుతుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.